నమస్తే. కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎస్సీ వర్గీకరణ, కులగణన రెండు చేతులతో చేశారని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటే, ఇంకో పక్క చూసుకున్నట్టయితే బీసీ సంఘాలు అయితే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అలాగే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్ Hemma Jilloju గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ నుంచి బీసీలని స్థానిక ఎన్నికలలో ముందుకు తీసుకెళ్తా అని చెప్పింది.
నమస్తే అండి.
అలాంటిది ఇప్పుడు బీసీ సంఘాలే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డాయి. ఎందుకంటారు?
బీసీ సంఘాలు నిలబడుతున్నాయంటే ఇప్పుడు ఏంటి కుల గణన అని నువ్వు చేసావు. ఇంతకు ముందు 2014లో వచ్చేసి సమగ్ర కుటుంబ సర్వే అని తను చేశాడు. అప్పుడు కూడా తను చేసిన దాంట్లో మినిమం 50+ అంటే 52, 56 వరకు వచ్చింది. ఇప్పుడు నువ్వు చేసిన సర్వేలో వచ్చేసి 46 అని చెప్పి చెప్తున్నావు పర్సంటేజ్. ఇప్పుడు రోజు రోజుకు పెరుగుతూ పోతుందా లేకపోతే తగ్గుతూ ఉందా? నువ్వు చేసే తప్పులు చేస్తే ఎవరైనా క్వశ్చన్ చేయడానికి అర్హత ఉంది. నువ్వు అలానే 42% వచ్చేసి బీసీ దీంట్లో చేస్తా అని చెప్పేసావు. దాంట్లో ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి అంటే ఇప్పుడు తక్కువ చేయడానికి రీజన్ ఏంటిది? రియల్ గా చూసుకుంటే ఇప్పుడు ఉన్న ప్రకారం ఈవెందో మీ కాంగ్రెస్ ప్రభుత్వం లీడరు ఎవరు రాహుల్ గాంధీ కూడా వచ్చేసి పార్లమెంట్ సభలో మాట్లాడుతున్నాడు, దేశవ్యాప్తంగా వచ్చేసి కులం గురించి మొత్తం సర్వే జరగాలి అంటున్నాడు. మరి అది ఎంతవరకు చేస్తున్నారు? అది ఎందుకు చేయలేదు? దగ్గర దగ్గర ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఈ సర్వేలే లేవు. ఎందుకని? దేశవ్యాప్తంగా కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయి అంటే బీసీ అనేది 70% బీసీ ఉంది అని చెప్పేసి అన్నప్పుడు, మరి బీసీలు 70% ఉన్నప్పుడు పిఎంలుగా సీఎంలుగా మీరే ఎందుకు ఉండాలి? ఓసీ దాంట్లో ఉన్న వాళ్ళ ఎందుకు మీకు అధికారం ఉండాలి? నేను అడుగుతున్నా. అంటే నెక్స్ట్ ఇంకొకటి విధంగా చూసుకుంటే మన తెలంగాణలో మోస్ట్లీ దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చే 65, 67 సంవత్సరాలు కావస్తుంది. దాంట్లో కూడా చూసుకున్నా కానీ ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఓన్లీ ఏంటిది ఓసీ వర్గాలకు బడాబాబులకు సంబంధించిన అంటే ఓసీలకు మాత్రమే సీఎం పోస్టులు ఎందుకు ఇస్తున్నారు? అంటే మిగతా వాళ్ళు పనికిరాని వాళ్ళ? ఓసీలలో చూస్తే రెడ్డీలు వస్తారు, లేకపోతే ఏంటిది వెలమ వస్తారు, కాపు వస్తారు, కమ్మ వస్తారు, నాయుడుస్ వస్తారు. వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు అంటే చేతగాని వాళ్ళ, లేకపోతే వాళ్ళకు స్తోమత లేదా, అర్హత లేదా? కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇప్పుడు రెడ్డీల ప్రభుత్వం అనేదాకా తీసుకొచ్చారు. మరి అదే విధంగా మధ్యలో ఈయన ఉన్నాడు, ఏది మన కాంగ్రెస్ ఈయన చనిపోయాడు కదా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు కూడా ఈవెన్ దో ఆ టైంలో కూడా ఎన్నుకునే విధానం లేదు. అప్పుడు కూడా వచ్చేసి ఓన్లీ రెడ్డిస్ కిరణ్ కుమార్ రెడ్డిని మాత్రమే ఎందుకు పెట్టారు? అంటే మీ ప్రభుత్వం అనేది రెడ్డిస్కు మాత్రమే వచ్చేసి పట్టం అంటగడతారు, అంతకు మించి వేరే వాళ్ళు చేతగాని వాళ్ళు. మరి మిగతా కులాలు ఎందుకు ఓన్లీ రెడ్డిస్ని పెట్టుకొని చేసుకోండి, అవసరం లేదు. ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారు అంటే సెంట్రల్ కానీ స్టేట్ కానీ మిగతా క్యాస్ట్లను మీరు వెనకపడ్డ క్యాస్టులు అనేది మీరే నేర్పిస్తున్నారు. మరి నేర్పిస్తున్నప్పుడు వాళ్ళు అంటారు ఇప్పుడు ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్కి వచ్చేసి మేము రాజ్యాలు వెళ్తామని చెప్పేసి మీరు నేర్పిస్తున్నట్టే కదా. సో దాన్ని ఎంతవరకు కరెక్ట్? మీరు ఇప్పుడు 42% తగ్గింది అంటే వేరే కులాలు వచ్చేసి అంటే ఎస్టీ మీకు తగ్గి ఎస్టీ వాళ్ళేమో పెరుగుతూ వచ్చారు, ఓసీ వాళ్ళు పెరుగుతూ వచ్చారు. అంటే బీసీ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోలేదు, పిల్లల్ని కనలేదు అంటారా? వీళ్ళందరూ ఎక్కడ పోయారు 2020లో?
మరి అట్లే కనపడుతుంది లెక్కలు.
ఇప్పుడు 2020లో చూసుకుంటే చాలా మంది ఇంట్లోనే కూర్చొని పిల్లలు చాలా మంది పుట్టారు ఈ దీంట్లో చూసుకుంటే అని చెప్పేసి అన్నారు. మరి 2014 నుంచి కేసీఆర్ ప్రభుత్వం చేసిన సర్వే ఏంటిది? ఇప్పుడు మీరు చేసిన వాళ్ళు కూడా వచ్చేసి ఏ దేంట్లో కూడా గవర్నమెంట్ సర్వేలో పెట్టలేదు, వెబ్సైట్ సైట్లలో పెట్టలేదు. ఇప్పుడు మీరు పెట్టట్లేదు. వాళ్ళు చేసింది తప్పు అని మీరు అంటున్నారు, మీరు చేసింది కరెక్ట్ అని మేము ఎట్లా ఒప్పుకోవాలి? దాన్ని ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నాను, ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారు? కరెక్ట్ గా చేయకుండా ఓన్లీ మీ ఓసీలు మీరు పెత్తనాలు చేయాలి, మీరు సీఎంలో ఉండాలి, మీరు ఎమ్మెల్యేలుగా ఉండాలి అనే దాంట్లో మాత్రమే మీరు చేసుకుంటున్నారు తప్ప ఏ రోజు జనాలు ఇప్పుడు నిజంగానే అన్నారు, ఇప్పుడు మొన్నటిదాకా అన్నారు అందరికీ సమాన హక్కులు అన్నారు. మరి ఇప్పుడు చెయ్యండి, ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉంటే ఆ క్యాస్ట్ వాళ్ళ దాంట్లో పర్సంటేజ్ తీసేసి వాళ్ళకి ఎక్కువగా ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి, ఎంపీ సీట్లు ఇవ్వండి. ఇప్పుడు నిజంగా చూసుకుంటే మన సర్వేలలో మొత్తం ఎప్పుడు కానీ కొన్ని సంవత్సరాలుగా చూసుకున్నా కానీ ముదిరాజులు ఎక్కువ ఉన్నారు. మరి ముదిరాజులో సీఎం చేస్తారా? చేయండి, చేతనవుతుందా మీకు? అలానే ఉంది కదా. ఇప్పుడు మీరు ఎంతసేపటికి ఏంటిది అగ్నవర్ణాల వాళ్ళంటే మీరు ఏంటిది బ్రాహ్మణ్స్ వస్తారు, బ్రాహ్మణ్స్ రెడ్డిస్ వీళ్ళే ఎక్కువగా ఉండేది, తర్వాత నాయుడుస్ వెలమ, ఎక్కడ చూసినా మీరే చేస్తున్నారు. మరి మిగతా వాళ్ళు ఎందుకు, మీరు ఎందుకు వాళ్ళని తక్కువ చేస్తారు? ఇప్పుడు కేసీఆర్ అన్నారు నేను వచ్చేసి దళితుని వచ్చేసి సీఎంను చేస్తా అని చెప్పేసి నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు, నువ్వు చేసింది ఏంది? నువ్వు అదే చేస్తున్నావు. అంటే ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఓన్లీ ఓసీల వర్గాల వాళ్ళకే ఉన్నాయా? మరి మేము బీసీలము అనేది ఒక పార్టీ పెట్టుకోవాలా? దానికి మీరే దారి చూపెడుతున్నారు కదా.
మరి అందుకే భట్టి విక్రమార్కను పక్కన పెట్టారంట.
బట్ అదే కదండి, ఇప్పుడు ఎంతసేపు ఇప్పుడు మీరే, నేనని కాదు చిన్న పిల్లల్ని అడిగినా కూడా క్వశ్చన్ వేయండి, ఎవరు ఒక కొన్ని సంవత్సరాలుగా అంటే 60-70 సంవత్సరాలు 65, 67 సంవత్సరాలుగా ఎవరు వచ్చేసి పాలనలో ఉన్నారని చూస్తే ఏ బీసీ ముఖ్యమంత్రి అయినా ఇప్పటిదాకా ఉన్నాడా? క్వశ్చన్ ఒకసారి మన తెలంగాణలో ఎవరు లేరు. ఎందుకు అంటే బీసీలు పనికిరాని వాళ్ళ, చేతగాని వాళ్ళ, చదువుకోలేదా అంటే వాళ్ళకి ఏం తక్కువ అని చెప్పేసి అంటే మీరే చెప్తున్నారు. ఎంతవరకు అంటే మీ ఓసీల దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బుతోనే రాజ్యం వెళ్తామని చెప్పేసి మీరే దీనికి ఆద్యం పోస్తున్నారా? మరి అలా అయితే ఆ విధంగానే చేద్దాం, చూద్దాం. లేడీస్కి అన్నారు, లేడీస్కి 50% రిజర్వేషన్ అన్నారు, ఇప్పటిదాకా దాన్ని కూడా చేయలేదు. ఈవెన్ మీరు చేసే ఏ ఒక్క పనిలో కూడా వర్గీకరణ అన్నప్పుడు మీరు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులుగా మేము ఎన్ని 24 అవర్స్లో చేసినా అని ఆయన అన్నాడు. మీరు ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా అని ఇంకా 3.5% ఉందన్నారు. ఆ 3.5% లో కూడా వచ్చేసి ఎవరైనా కూడా రోజు రోజు అంటే 22 మీ లెక్కల ప్రకారం చూసుకుంటే 22 లక్షల మంది తక్కువ అవుతున్నారు బీసీలే అంటున్నారు. ఆల్రెడీ అంతకుముందు సర్వేలను వచ్చేసి దగ్గర దగ్గర బీసీలు 1,80,000 వరకు ఉన్నారు అని చెప్పేసి అన్నారు. దాన్ని పెరిగితే మాక్సిమం ఎంత లేదన్నా 1% పెరిగిందంటే ఇంకా 22 lakhs members కావాలి. మరి ఎందుకు తగ్గుతున్నారు? దీనికంటే బీసీలు ఒకవేళ ఆధిక్యం చెలాయిస్తే వీళ్ళకు పెత్తనం ఇవ్వాల్సి వస్తుంది, వీళ్ళకి సీఎం అంటే సీఎం పదవులు, ఎమ్మెల్యే పోస్టులు, ఎంపీ పోస్టులు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటే రాజకీయం మీ అండదండల కోసమా చేసేది, దేనికోసం?
అంటే ఇప్పుడు బీసీలకు సంబంధించి మాట్లాడితే చాలా మంది వ్యతిరేకంతో కూడా ఉన్నారు. బీసీ అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులే అంటున్నారు బీసీలకు అన్యాయం చేస్తారు. మొన్న చూసుకున్నట్టే తీన్మార్ మల్లన్న కూడా పేపర్లు కాల్చేసిన సందర్భాలు కనపడుతుంది. ఇదంతా ఎందుకంటారంటే బీసీలకు సంబంధించి సరైన న్యాయం జరగట్లేదు అంటారు ఇక్కడ.
100% అదే కదండి. ఇప్పుడు బీసీలకు న్యాయం జరగట్లేదండి. తను కూడా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నారు ఇప్పుడు ఎమ్మెల్సీగా. సో తను కూడా రిటర్న్ మాట్లాడుతున్నాడు. మీ పార్టీలో ఉన్న పర్సన్ కూడా ఒక క్వశ్చన్ వేస్తున్నారు అంటే మీరు చేసేది తప్పు అనేదాన్ని మీ పార్టీ వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. అది నిజంగా తప్పు కాదని జనాలను ఎవరినైనా అడగమని చెప్పండి. అంటే మీరు రాజ్యాలు ఏరడానికి మాత్రమే మీకు అనుకూలంగా ఉన్న పర్సన్స్ ని తీసుకుంటారు, అది తక్కువ. కుల వర్గీకరణ అన్నప్పుడు ఇన్ని వర్గాలు ఉన్నాయి, ఇన్ని కులాలు ఉన్నప్పుడు ఆ కులాల పర్సంటేజ్ తీసుకొని దాన్ని ఎందుకు డివైడ్ చేయట్లేదు? ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అట్లనే డివైడ్ చేస్తారు. ఇప్పుడు ఒక మీరు దాన్ని వచ్చేసి ఏంటి, ఇప్పుడు స్కూల్లో మనం స్కూల్కి వెళ్తున్నాము, ఒక పిల్లాడికి పరీక్షలు రాసినప్పుడు దాన్ని ఎగ్జామ్ రాసిన తర్వాత మార్క్స్ ఇస్తారు. దాన్ని ఈయన పాస్ అయ్యిండు అని ఎలా చెప్తాడు? మార్క్స్ చూపెట్టేసి దాన్ని పట్టేసి ఇస్తారు కదా. మరి ఇప్పుడు మీరు ఇంత వర్గీకరణ చేసినా ఇంత సర్వే చేసినా అన్నప్పుడు మరి దాన్ని ఎందుకు చూపించట్లేదు? ఫలానా పర్సెంట్ ఇంతమంది వీళ్ళు ఉన్నారు, ఈ కులం వాళ్ళు ఇంతమంది, ఈ కులం వాళ్ళు ఇంతమంది, దాంట్లో ఆడోళ్ళు ఇంతమంది, మగవాళ్ళు ఇంతమంది అనేది నువ్వు ఏంటిది మొత్తం చూపించాలి కదా. ఎందుకు ఆ విస్తీర్ణ అనేది నీ లెక్కలు అనేది ఎందుకు చూపించట్లేదు? దాన్ని ఎందుకు వెబ్సైట్ లో పెట్టట్లేదు? దానివల్ల మీకు నష్టం అవుతుంది అని చెప్పేసి. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సేమ్ అదే పొజిషన్ లో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. ఎందుకంటే బీసీలను మీరు ఎప్పుడు కానీ అణిగిమణిగి ఉండాలి, ఓసీలు మాత్రమే పెత్తనం చేయాలి అనే దాంట్లో ఏ రోజైతే నిజంగా మీకు చాతనైతే అది సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మీరు వర్గీకరణ అనేది కుల వర్గీకరణ అనేది కరెక్ట్ గా చేస్తే మీ ఎవ్వరు ఈవెన్ ఓసీలు ఎవ్వరు కానీ సీఎంలు కానీ పిఎంలు కానీ ఉండరు. అది చేసే దమ్ముంటే చూద్దాం.
మరి బీఆర్ఎస్ఏ తప్పు చేసింది అనుకోవచ్చు. ఆ రోజు లెక్కలు అన్ని హడావుడి అంటే 24 గంటలలో చేశారన్నారు కదా, 24 గంటలలో పూర్తి స్థాయిలో సర్వే చేశారా?
అదే పూర్తి స్థాయిలో ఎలా అవుతుంది? నేను అదే చెప్తున్నా మీకు. నిజంగా ఇప్పుడు మన దేశం డెవలప్ అయింది అంటున్నారు కదా, మరి ఆ డెవలప్మెంట్ దాంట్లోనే అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది. మీరు ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మొబైల్ నంబర్ కావాలి అన్నారు. మరి ఆ కుల వర్గీకరణ అనేది మీరు ఇంటింటికి పోయి తిరగకుండా డైరెక్ట్ గా ప్రతి ఒక్కరు వచ్చేసి కాల్ వస్తుంది, దాన్ని ఎస్ఆర్ నో అని కొట్టను చెప్పొచ్చు, లేదంటే కాల్ చేసేసి కూడా మీరు రాసుకోవచ్చు. ఏంటిది మనకు సొసైటీ ఇంత పెరిగింది కదా, డెవలప్మెంట్ అయినప్పుడు దాని ద్వారా తీసుకోవచ్చు కదా. మీకు అలా వెళ్తే ఇంకా పైసలు అనేది ఎక్కువగా తక్కువనే ఖర్చు అవుతుంది. డైరెక్ట్ గా నువ్వు ఇంటికి వెళ్తే అదంతా తిరగడానికి ప్రభుత్వం అనేది ఎక్కువగా డబ్బులు, అది జనాల సొమ్మే కదా. మీరు చెయ్యాలి అనుకుంటే ఇంత పెద్ద డబ్బులు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా వచ్చేసి మన ఏంటిది ఈ మీడియాని యూజ్ చేసుకోవచ్చు, ఇప్పుడున్న ఏంటిది దీన్ని యూజ్ చేసుకొని కూడా చేయొచ్చు, మన టెక్నాలజీని యూజ్ చేసుకుని కూడా చేయొచ్చు.
టెక్నాలజీని
మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ సర్వేలు మీరు కరెక్ట్ గా చేస్తే మొన్నటి దాకా వచ్చేసి ఏంటిది ఓట్లు సరిగా పడట్లేదు, ట్యాంపరింగ్ జరుగుతుంది అన్నాము, అది పోయింది. ఇప్పుడు మరి దీంట్లో ఈ విధంగా చూస్తే ట్యాంపరింగ్ ఏమో తప్పు అని చెప్పి చెప్తున్నాము, అది కాదు. మరి మిషన్స్ ఇప్పుడు కూడా వచ్చేసి మీరు దీన్నే వాడుకోవచ్చు కదా, ఎందుకు టెక్నాలజీని ఎందుకు వాడలేకపోతున్నారు? ఓట్ల విషయంలో టెక్నాలజీ వాడతారు, ఈ విషయంలో టెక్నాలజీ వాడరా? అంటే జనాల వైజ్గా మీ ఇష్టానికి మీరు ఏదైనా రాసుకోవచ్చు, అదే జరుగుతుంది కదా. అందుకే కదా బీసీ వర్గాలు ఇప్పుడు ఖచ్చితంగా నీకు ధైర్యం ఉంటే మళ్ళీ సర్వే చేయండి అందరినీ, దానికి ఒక కమిటీ వేయండి, కమిటీ వేసేసి ఎక్కడ ఏంటి అనేది ప్రతి ఒక్కటి తీయండి, దాన్ని బయటికి తీయండి. తీసినప్పుడు అప్పుడు అందరికీ జనాలకు అర్థమవుతుంది. ఆ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం అనేది రావాలి. ఈ కులంలో ఎంతమంది ఉన్నారు, దీనివల్ల దీంట్లో ఎంతమందికి ఏ పోస్టులు ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సమాన హక్కులు అనేది ప్రతి మనిషికి అవసరము, అలాగే ప్రతి కులాలలో కూడా అవసరమే. ఓన్లీ వచ్చేసి ఓసీ వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి అనేది ఏ రాజ్యాంగంలో రాసి ఇవ్వలేదు కదా. ఓన్లీ ఓసీలే పరిపాలించాలి అనేది లేదు. ఒకసారి ఓసీలు ఉండండి, ఒకసారి బీసీలు ఉండండి. ఇప్పుడు 67 సంవత్సరాలు వచ్చేసి మీరు ఓసీలు పాలించారు, మరి బీసీలకి ఇవ్వండి, ఒకసారి ఎస్సీలకి ఇవ్వండి, ఎస్సీలకి ఇవ్వండి, ఎందుకు ఇవ్వట్లేదు? ఓన్లీ మీరు మాత్రమే రాజకీయ వాదులా, లేకపోతే మీరే ఓన్లీ సీఎంలు పిఎంలు అవుతారా? మిగతా వాళ్ళకి రాదా? చదువుకున్న వాళ్ళు లేరా, లేకపోతే జ్ఞానులు లేరా మన దాంట్లో?
అంటే సమర్థులను ఎన్నుకుంటారు కదా
అంటే ఇప్పుడు మీరు అన్న ప్రకారమే వస్తాను. మొన్నటిదాకా ఏమన్నారు, చదువుకున్న వాడే వచ్చేసి పాలించాలి అన్నారు. మరి రేవంత్ రెడ్డి చదువుకున్నాడా? మొన్ననే ఆయన అన్నాడు గుంపు గోవిందా, నేను గుంపు ఏంటిది గుంపు మేస్త్రిని, ఏమైనా ఇట్లా నేను చెప్తాను వాళ్ళు చేస్తారు అని చెప్పేసి అంటారు.
గుంపు మేస్.
మరి అదే లెక్క ప్రకారం గుంపులో గోవిందలాగా వచ్చేసి లెక్కలు కూడా ఆ విధంగా చెప్తే కుదరదు కదా.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా మంది సీఎం అయిన వాళ్ళు కూడా సమర్థులే మంచిగా ఉంటారు, సీఎం క్యాండిడేట్ లో నిలబడతారని చెప్పారు. అంటే మిగిలిన వాళ్ళందరూ అసమర్థులు అంటారా?
ఇప్పుడు సమర్థులు అసమర్థులు అనే విషయానికి నేను చూసుకుంటాను. ఇప్పుడు మోడీ గారు వచ్చారు. ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందండి మన బడ్జెట్ ఎంత, మన రాష్ట్ర అప్పు ఎంత, ఇప్పుడు ఎంత? మరి 10 సంవత్సరాలలో మినిమం 11 సంవత్సరాలు కావస్తుంది. 11 సంవత్సరాలలో నువ్వు చేసిన అప్పు ఎంత? మరి మన్మోహన్ సింగ్ గారు వచ్చేసి జీడిపి పడిపోతే దాన్ని ఏ విధంగా తీసుకొచ్చారు? మరి చదువుకున్న వాడికి చదువు లేని వాడికి ఏమన్నంటే వీళ్ళు వాట్సాప్ యూనివర్సిటీలో చదువుతారు, దాన్ని బట్టేసి గుంపులో గోవిందలాగా మాట్లాడతారు. కానీ నిజాయితీగా నువ్వు మాట్లాడినప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఎలా ఉన్నారు, ఇప్పుడు మోడీ గారు ఏ విధంగా చేస్తున్నారు? ఎందుకు మరి ఇంత అప్పు అయింది?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి
పోనీ నువ్వు సమర్థవంతమైన పిఎం కదా, మరి సమర్థవంతమైన సీఎంలు కదా మీరు. మొన్నటిదాకా వచ్చేసి కేసీఆర్ కూడా ప్రభుత్వం పాలించిండు, వాళ్ళు మిగతా వాళ్ళు పాలించలేదు, పోనీ కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ గా చేయలేదు. మరి అప్పుడు అప్పు ఎంత, తెలంగాణ అప్పు ఇప్పుడెంత? దాన్ని ఎందుకు మార్చలేకపోతున్నారు, ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు? పోనీ మొన్నటిదాకా అన్నావు కదా ఇన్ని వేల కోట్లు తిన్నారు కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి నువ్వు కూడా మాట్లాడినావు కదా, ఏది రేవంత్ రెడ్డి గారు కూడా, మరి దాన్ని ఎందుకు బయట పెట్టలేకపోతున్నావు?
అంటే ఇప్పుడు ఈ సర్వే చేసిన రేవంత్ రెడ్డి తెలియలేదు అంటారు, అంతేనా?
తెలివి లేదు అనేదాన్ని నువ్వే చెప్తున్నావు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీ మాటలలోనే తెలుస్తుంది కదా. నేను ప్రత్యేకంగా చెప్పాలా? అంటే చిన్న పిల్లల్ని కూడా లెక్కలు అడిగితే 56% ఉన్నదాన్ని వచ్చేసి 46% కేజీ ఎట్లొచ్చిందిరా, పెరుగుతుందా తగ్గుతుందా అంటే నార్మల్గా చిన్న పిల్లగాళ్ళు కూడా మన లెక్కలు చెప్తారు. మరి నువ్వు ఏమేస్తివో నాకైతే తెలియదు, మరి ఆ లెక్కలు నీకే తెలవాలి. తెలివి ఉన్నదా తెలివి లేదా అని నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీ లెక్కలే చెప్తున్నా, నువ్వు చెప్పేదే చెప్తున్నారు. మరి నీ సర్వేలో ఎలా చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు? ఓన్లీ ఓసీలకు మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు, మీ క్యాస్ట్ అంటే మీ ఓసీలు మాత్రమే ఏంటి రాజ్యాంగంలో వచ్చేసి అన్ని పోస్టులలో పెద్ద పెద్ద పోస్టులలో మీరే ఉండాలి, మిగతా వాళ్ళు ఉండకూడదు. అంటే ఏంటిది ఇది న్యాయము?
మేడం, బీఆర్ఎస్ లీడర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మాట్లాడటం అయితే జరిగింది. అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే 24 గంటల సర్వే చేసినామని చెప్పేసి వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకి పూర్తి స్థాయిలో వాళ్ళు వెబ్సైట్లలో పెట్టలేదు. ఇప్పుడు చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సేమ్ మేము సర్వే చేసాం, ప్రజలకు అంతా పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది అని చెప్పేసి మాట్లాడారు. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు కదా. ఆయన మాట్లాడే సందర్భంలో కూడా కొన్ని కొన్ని మాటలు అన్నారు, కాంగ్రెస్ కి పరిపాలన అనేది చేత కాదు అని చెప్పేసి మాటలు కూడా చెప్పారు కదా, మీరేమంటారు?
ఇప్పుడు రియల్ గా చెప్పాలి అంటే పాలించే వాళ్ళు, తను కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక ఎంపీగా ఉన్నాడు, తనకు కూడా దాంట్లో ఏమి లుసుకులు ఉంటాయని తనకే తెలుస్తుంది. మాకంటే మేము మన మామూలుగా వచ్చేసి మేము లీడర్స్ గా ఉన్నా గానీ మేము వచ్చేసి ఏంటిది గద్ద మీద అంటే మేము వచ్చేసి ఎమ్మెల్యేగా పరిపాలించలేదు, వాళ్ళు పరిపాలించిన దాంట్లో లూపోల్స్ అన్ని వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళు చెప్తున్నారంటే కరెక్టే ఉన్నట్టు కదా. 24 ఇప్పుడు 4 కోట్ల మంది తెలంగాణ జనాభా అంటారు దగ్గర దగ్గర, అంత లేదు కానీ ఊరికే లెక్కల ప్రకారం అన్నారు 3 కోట్ల 8 ఏంటిది 8 లక్షలు అంటున్నారు. సో దాని విధంగా చూసుకున్నప్పుడు కూడా మీరు ఏ విధంగా 24 గంటలలో చేస్తారు అంటే, మరి ఓట్లు వచ్చేసి 24 గంటలలో వేసే దాంట్లోనే 40%, 50%, 60% పోలింగ్ అవుతుంది. మరి ఈ 4 కోట్ల మంది దగ్గర దగ్గర ఉన్న వాళ్ళని మీరు ఏ విధంగా చేస్తారు? బయట అవుట్ ఆఫ్ కంట్రీ పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎలా చేస్తున్నారు సర్వే? ఉన్న వాళ్ళని ఎలా చేస్తారు? మరి మన రాష్ట్రంలో ఏంటిది వేరే వేరే ఏంటిది పని కోసం అనేది వేరే దగ్గర వేరే ఊర్లోకి పోతున్నారు, ఆ విధంగా ఏ విధంగా చేస్తున్నారు అనేది ఒక నువ్వు కరెక్ట్ ఏంటిది ఒక దీంట్లో సర్వే చేసి పలానా వాళ్ళు ఇంతమంది ఇక్కడ ఉన్నారు, ఇంతమంది వలస వెళ్ళారు అనే దాంట్లో కూడా రాయాలి. నువ్వు అది లేనప్పుడు కదా 24 గంటల్లో ఏదైనా ఒక 4 కోట్ల మంది నువ్వు సర్వే చేయగలుగుతావా? నువ్వు అది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినా అది తప్పే, టిఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినా తప్పే, ఇంక ఏ ప్రభుత్వాలు చెప్పినా కూడా అంత తొందరగా ఏ సర్వే చేయలేరు. ఊరికే వీళ్ళు వచ్చేసి మీద మీద వచ్చేసి ఒక సర్వేలు అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు 3.5% మేము చేయలేదు అని చెప్తున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మూడున్నర చేసిరేమో, మిగతా పర్సంటేజ్ 98%, 96% చేయలేదేమో, మేము అలానే అనుకోవాలి కదా. మరి నీ లెక్కలు అట్లనే తప్పున్నాయి కదా. నార్మల్ గా చిన్న పిల్లగాడిని అడిగితే కూడా లెక్కలు ఒక్కొక్క సంవత్సరం పెరుగుతూ ఉంటే జనాభా లెక్కలు పెరుగుతూ ఉంటాయి. నువ్వు తగ్గిస్తున్నావు అంటే ఎవరు పిల్లల్ని కనట్లేదా, పెళ్లిళ్ళు చేసుకోవట్లేదా? మరి నీ లెక్క ఏ లెక్క అని తెలియట్లేదు. ఆయన అన్న ప్రకారం చూసుకున్నా గానీ మీరు అంటే ఆపోజిట్ పార్టీ కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసి దాంట్లో పరిపాలనలో ఉండి వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆయన చెప్పే దాంట్లో కూడా వాదన ఉంది. మీరు దాంట్లో 24 గంటలలో ఏ ప్రభుత్వం చేయలేదని చెప్పేసి మేము చెప్తున్నాం. మీకు నిజంగానే ఒకవేళ ఏంటిది ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది 100% నిజంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది, కరెక్ట్ చేస్తుంది అంటే మీరు ఇప్పుడు మళ్ళీ సర్వే వచ్చేసి చెయ్యండి. అది ప్రతిది ఏంటిది మీరు ఆన్లైన్ లో పెట్టండి, మన దీన్ని ఉపయోగించుకోండి, టెక్నాలజీ ఉపయోగించి చేయండి, అప్పుడు జనాలు బయటికి వస్తారు. నేను ఇంతకు ముందు కూడా వేరే వీడియోలలో కూడా చాలా రకాలుగా మాట్లాడినా, రేవంత్ అన్న వచ్చేసి ఒక యూత్ లీడర్, యూత్ లీడర్గా ఉండు, లీడర్గా ఎప్పుడూ జీవితాంతం ఉంటావు. పార్టీలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ నువ్వు నిజాయితీగా కరెక్ట్గా ఉంటే నీకు ఆ దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు నిజాయితీగా కరెక్ట్గా ప్రతి దాంట్లో ఉంటే నీకు ఈ రోజు కాకపోయినా రేపు లీడర్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ నువ్వు ప్రతి ఒక్కటి ఎలా అంటే ఈ రోజు మనకు 5 సంవత్సరాల అవకాశం వచ్చిందిరా, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనే చూస్తున్నావు తప్ప నువ్వేంటి అనేది నిరూపించుకోలేకపోతున్నావు. అది లేనంత వరకు ఏ లీడరు ఎదగలేడు ఆ 5 సంవత్సరాలు.
అంటే నిజాయితీ లేడంటారు రేవంత్ రెడ్డి.
అంతే కదండి. ఇప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా జనాలలోకి వచ్చేసి ఏ విధంగా చెప్పావు, ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నావు? ప్రతి మాట ఇప్పుడు అంతకుముందు అంటే మనకి ఏంటిది TV9, ఆ9, ఈ9 అని చెప్పేసి కొన్ని ఛానల్స్ మాత్రమే స్ట్రీమ్ మీడియా ఉండేది. ఇప్పుడు వచ్చేసి సోషల్ మీడియా అనేది మోస్ట్లీ బయట నిజాయితీగా చెప్తున్నారు, నిజంగా చెప్తున్నారు. ఆ సోషల్ మీడియాను ఉపయోగించుకుని నువ్వు బయటకు వచ్చినావు. నువ్వు మాట్లాడిన అప్పటి వీడియోలన్నీ ఇప్పుడు వేయట్లేదా? ప్రతి ఒక్కరు వేస్తున్నారు కదా. నువ్వు అప్పుడేం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడినా అవన్నీ జాయిన్ చేసి వేస్తున్నప్పుడు నువ్వు తప్పు చెప్తున్నావు అనేది నీకే తెలుస్తున్నది కదా. మరి జనాలలో ఉంటాను, జనాలకు న్యాయం చేస్తాను వచ్చినోడివి జనాలకు అన్యాయం చేస్తున్నావు. ఇప్పుడు బీసీలను ఇంత తగ్గిస్తున్నావు అంటే బీసీలను అన్యాయం చేసినట్టు కదా. ప్రభుత్వం అంటే ఏంది? అన్ని వర్గాలను నువ్వు కలుపుకుంటూ పోవాలి, అన్ని వర్గాలకు సమానంగా ఉండాలి, అప్పుడే నువ్వు లీడర్ అవుతావు. దాన్ని వదిలేసి నేను ఓసీలకు మాత్రమే ఉంటా అంటే ఓసీలు మాత్రమే ఓట్లేస్తే గెలవలే కదా నువ్వు. ప్రతి ఒక్క వర్గం ఉన్నది, అన్ని వర్గాల వాళ్ళు ఓటేసినప్పుడే నువ్వు గెలిచినావు, నువ్వు ఒక సీఎంగా అయినావు, మీ పార్టీ వచ్చింది. లేదంటే ఎందుకు వస్తుంది? అది నిజాయితీగా లేదు, కరెక్ట్ గా లేదు అనేది మీ వాదనలోనే మీరు పెట్టిన ఏంటిది మొన్న చూపించిన లెక్కలలోనే తప్పులు ఉన్నప్పుడు నువ్వు కరెక్ట్ గా లేవు అనేది తెలుస్తుంది కదా. దాన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీ లెక్కల్ని నువ్వే చెప్పి నువ్వే తప్పుడు మనిషి అని నువ్వే నిరూపించుకుంటావు.
అంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మీరు ఎలా ఎదుర్కొంటారు ఇది? బీసీలకు అంటే అన్యాయం జరుగుతుంది అంటున్నారు కదా, ఈ అన్యాయం జరగలేదని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది, మరి దీన్ని మీరు ఎలా చూడబోతున్నారు?
ఆమ్ ఆద్మీ పార్టీ అనే మనిషిగా నేను బీసీ అమ్మాయినే, అందరూ బీసీ వర్గాలలో అయితే ఎవరు ఊరుకోరు కదా. ఎస్సీ అనండి, ఎస్టీ అనండి, ఎవరైనా కూడా దాంట్లో వచ్చేసి వర్గీకరణ అన్నప్పుడు చూసినప్పుడు వాళ్ళు కళ్ళు మూసుకొని ఏం లేరు, లెక్కలు అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ప్రతి సంఘానికి ఒక ఏంటిది ఒక లీడర్ ఉంది, ప్రతి సంఘానికి ఒక ఏంటిది వాళ్ళ వాళ్ళ సొసైటీ ఉంది. ఆ సొసైటీలో వాళ్ళు లెక్కలు వేసుకుంటే తెలియదా నువ్వు ఏం అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి. అప్పుడు ప్రతి ఒక్కరు బీసీ సంఘాల వాళ్ళు వస్తారు. ఇప్పుడు నువ్వు చేసే తప్పులకైతే బీసీ సంఘం కాదు, ప్రతి కులం వాడు బయటకు వస్తాడు. ఇప్పుడు ఖచ్చితంగా బయటికి వస్తాడు, రోడ్డు మీదకి వచ్చేసి పోరాటాలు చేసేదానికి నువ్వే తీసుకొస్తున్నావు. 100% మా పార్టీ తరపున కానీ, ఒక బీసీ మహిళగా అనుకోండి, ఒక ఎమ్మెల్యే కంటెస్టెడ్ గా అనుకోండి, ఏ విధంగానైనా కూడా అన్యాయం ఉన్న దగ్గర 100% మేము అక్కడ ఉంటాము, పోరాడుతూనే ఉంటాము.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన అనేది మళ్ళా చేపట్టిద్ది అంటారా, లేదు అంటే ఇక్కడితో ఆపిద్ది అంటారా?
ఆపితే వాళ్ళకే నష్టము. ఈ ఒక్కసారికి నువ్వు గెలిచావు అనుకున్నాం, ఆల్రెడీ నువ్వు చేసే ఇప్పుడు మూసీ నది అని చెప్పేసి, హైడ్రా అని చెప్పేసి నువ్వు చేసే డ్రామాల వల్ల ప్రతి ఒక్కరికి నీ మీద ఒక ఏంటిది కాంట్రవర్సీ ఉంది, నువ్వు ఒక మంచి లీడరు కాదు, నీకు చేత కావట్లేదు అని చెప్పేసి నీ పార్టీ వాళ్ళే అంటున్నారు. అండ్ జనాలు కూడా అదే అంటున్నారు. మొన్న చూస్తే ఎలా తిడుతున్నారు, గలీజ్గా తిడుతున్నారు. ఏం చెప్తాం ఇంకా దాన్ని? నువ్వే తిట్టిపిచ్చుకుంటున్నావు, నువ్వే చేసే తప్పుల వల్లనే ఇది చేస్తున్నావు. ఇంతమంది ఒక ప్రభుత్వాన్ని పెట్టుకొని ఎలా దాన్ని చేయాలి అనేది నీకే తెలిసి ఉండాలి. తెలియనప్పుడు 100% ఏ జనాలు ఓటేసినందుకు కానీ ఈ ప్రభుత్వం అనేది ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన అనేది ప్రజల కోసం చేయాల్సింది. 100% నిన్ను అడుగుతారు. నేను చెప్తున్నాను కదా, నువ్వు కొన్ని రోజులే ఉంటావు అనే దాంట్లో నువ్వే నిరూపించుకుంటున్నావు. సీఎంగా నీకు అన్ని రోజులు ఉండే అర్హత లేదేమో, అందుకే నువ్వు ఇలా చేస్తున్నావేమో.
అంటే బీసీలకు సంబంధించి మేము ఈ సర్వే చెయ్యం అంటే బీసీల ఒక్కల కోసం మేము కులగణన అనేది మళ్ళా చెయ్యాలా అని చెప్పేసి ప్రభుత్వం మేము చేయను అని మొండి చేస్తే
అలా ఎలా చేస్తుందండి? మొత్తం దేశవ్యాప్తంగానే బీసీ సంఘం అన్న బీసీ అనేది ఎక్కువగా ఉన్నది, చేయాల్సిందే 100%. నువ్వు మిగతా వాళ్ళ చెయ్యను అంటే ఖచ్చితంగా బీసీ సంఘాలన్నీ బయటకు వస్తాయి.
చేయను ఒకవేళ
100% మళ్ళీ సర్వే చేయకపోతే మళ్ళీ ఏంటిది మన ప్రభుత్వమే కూలిపోయే అవకాశం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది.
అంటే మీకు బీసీ సంఘాలకు సంబంధించి కొంతమంది నాయకులే మద్దతు పలుకుతున్నారు కదా.
అదే అండి, ఇప్పుడు మీ పార్టీ వాళ్ళే కదా. ఇప్పుడు మల్లన్న ఉన్నాడు, ఆయననే చెప్పిండు కదా, ఇప్పుడు నువ్వు కరెక్ట్ లేవు అనేది నీ పార్టీ వాళ్ళే చెప్తున్నారు అంటే నువ్వు కరెక్ట్ కాదు అనే కదా. నువ్వు కంపల్సరీగా బీసీ సంఘం అనేది నువ్వు జనాభాని ఎలా అండి నువ్వు తీసేస్తావు అంటే మనుషులను లెక్కలు లేకుండా చేయడానికి నువ్వు ఎవరు?
అంటే ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోతే మీరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడగలరా ధైర్యంగా?
100% ఎందుకు మాట్లాడడం? నేను మాట్లాడతాను, బీసీ సంఘాలు అందరూ మాట్లాడతారు. మనుషులు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బయటికి వస్తారు. ఇప్పుడు నేను బతికున్నా గానీ నేను లేను అని నా లెక్కలలో చూపెడితే నేను ఊరుకుంటానా? మీరు ఊరుకుంటారా?
అంటే బీసీ మహిళగా మీరు అంటే ప్రజల తరపున నిలబడగలరా?
100% బీసీ మహిళగా నిలబడతాను, ఏంటి రాష్ట్రంలో ఉన్న ఒక మహిళగా కూడా నిలబడతాను, 100% నిలబడతాను.
మేడం, ఇప్పుడు బీసీ మహిళగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ కులగణన అనేది మళ్ళీ చెయ్యము అని చెప్పేసి అని అంటది. ఒకవేళ బీసీ మహిళగా ప్రభుత్వానికి మీరు ఏ హెచ్చరిక చేయబోతారు?
బీసీ మహిళగా కాదు, ఇప్పుడు మహిళగానే నేను అనుకుంటున్నాను, బీసీ మహిళగా చెప్తున్నాను. అంటే బీసీలలో మగవాళ్ళు లేరా? మీరు నిజంగానే మన బీసీ అనేది ఆ వర్గాన్నే లేకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తుంది. దయచేసి ప్రతి ఒక్క బీసీ బయటికి రావాలి. బీసీ సంఘాలు అంటేనే దగ్గర దగ్గర కొన్ని కులాలు కలిస్తేనే బీసీ సంఘం అయింది. ప్రతి ఒక్కరు మీరు బయటికి వచ్చి మాట్లాడాలి. మేము మొగోళ్ళ అని చెప్పేసి చెప్పడం కాదు. ఇప్పుడు మరి బీసీలను వచ్చేసి మరీ తక్కువ చేసేసి జనాభా లెక్కలనే లేకుండా చేస్తున్నారు. రేపు పొద్దున ఇంకా జనాభాలనే లేకుండా చేసే అవకాశం ఉంటది. కాబట్టి 100% బయటికి రావాలి. నేను ఖచ్చితంగా ఒక బీసీ మహిళగా మాత్రం 100% నేను వచ్చేసి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, 100% మీరు మళ్ళీ వచ్చేసి ఒక బీసీలకు మాత్రమే పెడతారా లేకపోతే మళ్ళీ కుల ఏంటిది గణన చేస్తారా అనేది అది మీ చేతికి వదిలేస్తున్నాము. మీరు తప్పుడు లెక్కలు చూపెట్టొద్దు. నెక్స్ట్ మళ్ళీ చేయకపోతే ఖచ్చితంగా బీసీ వర్గాలు అనేది రోడ్డు మీదకి వచ్చేసి ధర్నాలు నిర్వహిస్తారు, పోరాటం చేస్తారు అనేది నేను ఒక బీసీ మహిళగా మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటిది పరిపాలించిన రోజు నుంచే మీరు చేసే ప్రతి పనిలో తప్పులు ఉన్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్క మనుషులు చెప్తున్నారు. దాన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీరు నిజంగా చెప్తున్నాను కదా, సీఎం కుర్చీలో అతి తొందరగా పోయే అవకాశాలు ఉన్నాయి. అది మీరే తెచ్చుకుంటున్నారు.